కాలయోగం ఛానల్ వీక్షకులందరికీ స్వాగతం కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు అది నిరంతరం ప్రవహించే నదిలాంటిది ఒక్కోసారి ఆ నదిలో వచ్చే అలలు మన జీవిత నావనూ ఒక్కసారిగా మలుపు తిప్పుతాయి సరిగ్గా అలాంటి ఒక అరుదైన మలుపు రెండువేల ఇరవై ఆరు జనవరి మాసంలో రాబోతోంది మన జ్యోతిష్య శాస్త్రంలో ఒక్కో గ్రహం ఒక్కో శక్తికి ప్రతీక ఆత్మకారకుడైన సూర్యుడు మనఃకారకుడైన చంద్రుడు బుద్ధికి అధిపతి బుధుడు సుఖాలనిచ్చే శుక్రుడు మరియు అపారమైన శక్తినిచ్చే కుజుడు ఈ ఐదు గ్రహాలు శనిక్షేత్రమైన మకరంలో ఏకమవుతున్నాయి విశేషమేమిటంటే ఈ కూటమిలో కుజుడు తన ఉచ్చస్థితిలో ఉండి అపారమైన శక్తిని విడుదల చేస్తున్నాడు ఈ పంచగ్రహ కూటమి వల్ల కలగబోయే ఫలితాన్ని లోతైన విశ్లేషణలో ఇప్పుడు చూద్దాం మిత్రులారా ఈ వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి ఎందుకంటే చివర్లో మీకిచ్చే ఒక చిన్న సూచన మీ జీవితంలోని అడ్డంకులను తొలగించగలదు ఇక వీడియోలోకి ముందు మీ ఇష్టదైవం పేరుని కింద కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి అలాగే ఈ వీడియోను లైక్ చేయండి మీ ఒక్క లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది కన్యారాశివారికి ఐదవ భావంలో ఈ పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది అందువల్ల విద్య మరియు మేనేజ్మెంట్ రంగాల వారికి అద్భుతంగా ఉంటుంది ఆలోచనలు కార్యరూపం దాల్స్తాయి సంతోషకరమైన వార్తలు వింటారు విద్యార్థులు అత్యుత్తమ మార్కులు సాధిస్తారు వ్యాపారంలో సృజనాత్మకత లాభిస్తుంది వివాహ ప్రయత్నాలు సానుకూలంగా ఉంటాయి ఆరోగ్యం మెరుగుపడుతుంది ఆందోళన తగ్గుతుంది అప్రమత్తంగా ఉండాల్సిన రోజు జనవరి పదిహేడు కన్యారాశివారు చేయవలసిన పరిహారాలు వినాయకుడికి గరికతో పూజ చెయ్యండి దానం చెయ్యండి కన్యారాశివారు ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన సూచన పిల్లలతో సమయం గడపండి కొత్త విద్యను నేర్చుకోండి అనవసరపు ఊహల వల్ల సమయం వృధా చేయవద్దు మీ బుద్ధిబలంతో అసాధ్యాలను సైతం చేసే కాలమిది చూశారు కదా రెండువేల ఇరవై ఆరు జనవరిలో ఏర్పడబోయే పంచగ్రహ కూటమి మన జీవితాల్లో ఎంతటి ప్రభావాన్ని చూపబోతోందో గుర్తుంచుకోండి గ్రహాలు కేవలం దిశను మాత్రమే చూపిస్తాయి మన ప్రయత్నం మరియు ఆ మహాదేవుని ఆశిస్సులు ఉంటే ఏ గండాన్నైనా సునాయాసంగా దాటవచ్చు మరొక ముఖ్య విషయం మళ్ళీ గుర్తుచేస్తున్నాను మీ ఇష్టదైవం పేరును కింద కామెంట్ బాక్స్లో తప్పక తెలియజేయండి ఈ వీడియోను లైక్ చేయండి ఇలాంటి అద్భుతమైన జ్యోతిష్య విశ్లేషణలు పొందడానికి మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి లోకా సమస్తా సుఖినో భవంతు సర్వే జనా సుఖినో భవంతు